Hello, hi, welcome all the competitive warriors and would be teachers. This is your Kiran Kodumuru. Yes, మరి డీయస్సీ లేదా గురుకుల, సో ఇక ప్రిపరేషన్ నేపథ్యంలో కొంచెం కాన్ఫ్లిక్ట్లో ఉన్నటువంటి అభ్యర్థులు ఈ వీడియో చూసిన తర్వాత మీకు క్లారిటీ వస్తుంది. మీరే ఒక డెసిషన్ తీసుకోండి. బట్ ఒక డెసిషన్ తీసుకున్న తర్వాత అదే స్టాండ్ పైన ఉండి దానికే ప్రిపేర్ కండి. సో చాలామంది అభ్యర్థులు గురుకులకు ప్రిపేర్ కావాలా, డిఎస్సికి ప్రిపేర్ కావాలా, లేదంటే రెండింటికి ప్రిపేర్ కావాలా, సో కొంచెం కాన్ఫ్లిక్ట్లో ఉన్నాము, క్లారిటీ ఇవ్వండి సార్ అని అడిగారు. దాని గురించి ఈ వీడియో చేయడం జరుగుతుంది. సో మరి గురుకుల వర్సెస్ డీయస్సీ ఏది ప్రిపేర్ అవుతే బెటర్గా ఉంటుంది, సో ప్రిపరేషన్ ఏ రకంగా చేసుకుంటే బాగుంటుంది, దీనికి ప్రిపేర్ కావాలా దానికి ప్రిపేర్ కావాలా, సో అనేటువంటి సందేహాన్ని అయితే ఈ వీడియో క్లియర్ చేయబోతున్నాను. అండ్ మీరు తెలివిగా ఆలోచించి ఒక నిర్ణయాన్ని తీసుకోవడానికి ప్రయత్నించండి. సో తెలివిగా ఆలోచించి ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత దానిపైనే స్టిక్ అయి ఉండండి, దానికి స్టాండ్ అయ్యండి, దానిపైన స్టాండ్ అయి ఉండండి. ఓకేనా? రైట్, చూద్దాము. నేను ఒకసారి ఫస్ట్ అయితే gurukula exam, gurukula notification అనేది దాని గురించి ఫస్ట్ కొంత మాట్లాడతాను, తర్వాత డీయస్సీ గురించిన విషయాన్ని మాట్లాడదాం. రైట్, ఫస్ట్ గురుకుల గురించి చూద్దామండి. గురుకుల వల్ల లాభాలేంటి, నష్టాలేంటి, గురుకులకు ఎవరు ప్రిపేర్ కావాలని చూద్దాం. సో ఇక్కడ స్పెసిఫిక్గా మనకి school assistant bio science prepare అయ్యే వాళ్ళ గురించి మాట్లాడుతున్నాను. సో అదేవిధంగా టీజీటీ, పీజీటీ, సో వీటి గురించి ఎక్కడ కన్ఫ్యూజన్ ఉందన్నమాట. ఇక్కడ దానికి ప్రిపేర్ కావాలా, టీజీటీకి ప్రిపేర్ కావాలా, పీజీటీకి ప్రిపేర్ కావాలా, సరిపోయేంత క్వాలిఫికేషన్ అయితే ఉన్నాయి మాకు, మరి దేనికి ప్రిపేర్ అయితే బెటర్గా ఉంటుంది. గురుకులాన్ని ఒక్కసారి చూసినట్లయితే ఫస్ట్ పోస్ట్ యొక్క రేంజ్ చూసినట్లయితే ఇవి జోనల్ పోస్టులు అండి. జోనల్ పోస్టులు గుర్తుపెట్టుకోండి, గురుకులకు సంబంధించిన పోస్టులు అన్నీ కూడా జోనల్ పోస్టులు. సార్ మరి జోన్లో మీరు ఎంత దూరమైనా, మా జోన్లో నేను ఎంత దూరమైనా పోయి జాబ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాను సార్, నాకు ఎలాంటి ఇబ్బంది లేదు. ఫస్ట్ ఇది ఒకటి కన్ఫర్మ్ చేసుకోండి. సే ఫర్ ఎగ్జాంపుల్ ఇది మొత్తం మీ జోన్ అనుకున్నట్లయితే ఇక్కడ ఎక్కడో మీ డిస్టిక్ ఉందనుకుందాం, ఇక్కడ మీ డిస్టిక్ ఉందనుకుందాం, ఓకేనా? సో నాకు ఎలాంటి బాధరబందీ లేదు, నాకు ఫ్యామిలీతోటి కానీ పిల్లలతోటి కానీ ఎలాంటి ఇబ్బంది లేదు, నేను ఇక్కడ నుండి వేరే డిస్టిక్కి, మా జోన్లో ఉన్నటువంటి వేరే డిస్టిక్ వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాను. సిద్ధంగా ఉన్నారా లేదా ఫస్ట్ అది డిసైడ్ చేసుకోండి. ఫస్ట్ థింగ్ ఇదే అండి, మీకు ఫస్ట్ థింగ్ ఇదే, నేను మా జోన్లో ఎక్కడికైనా వెళ్ళి జాబ్ చేయడానికి సిద్ధంగా ఉన్నానా లేదని ఫస్ట్ డిసైడ్ చేసుకోండి. లేదు మా డిస్టిక్ వదిలిపెట్టి నేను పోదలుచుకోలేదు, మా డిస్టిక్లోనే జాబ్ చేయదలుచుకున్నాను అంటే వెంటనే ఇంకా గురుకుల అనేటువంటి ఆప్షన్ మీ యొక్క ఆలోచన నుండి తీసేయండి ఫస్ట్. అది ఒకటి. ఫస్ట్ ఏంటంటే పోస్ట్ రేంజ్ వచ్చేసి ఇది గురుకుల వచ్చేసి ఏంటంటే జోనల్ రేంజ్ గుర్తుపెట్టుకోండి. సో మీ జోన్లో వేరే డిస్టిక్ వెళ్ళడానికి సిద్ధంగా ఉంటే గురుకులకు ప్రిపేర్ కావచ్చు. అండ్ మరి ఇక్కడ గురుకులాలో చూసినట్లయితే మనకి టీజీటీ, సో టీజీటీలో మనకు రకరకాలుగా ఉంటాయి. బయోసైన్స్ అభ్యర్థులు అయితే రెండు రాసుకోవచ్చు. ఒకటి వచ్చేసి జనరల్ సైన్స్ అండి, ఒకటి జనరల్ సైన్స్, రెండవది వచ్చేసి ఏంటంటే బయోసైన్స్ రాసుకోవచ్చు.
ఇవి రెండు రకాలు ఉంటాయి. కొంతమందికి అసలు దీంట్లో అంటే టీజీటీలో జనరల్ సైన్స్ కూడా ఉంటుందని డౌట్ వ్యక్తం చేస్తున్నారు. బయో సైన్స్కి మీకు qualification, school assistant bio science qualification ఉందంటే అల్టిమేట్గా మీరు టీజీటీ జనరల్ సైన్స్ రాసుకోవచ్చు. మరి స్కూల్ అసిస్టెంట్ బయో సైన్స్ ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళు జనరల్ సైన్స్ కూడా ప్రిపేర్ కావచ్చా అంటే ప్రిపేర్ కావచ్చు. ఎప్పుడు ప్రిపేర్ కావాలి అంటే మీకు జనరల్ సైన్స్లో ఉండేటువంటి పార్ట్, బయో సైన్స్ పార్ట్ ఏదైతే ఉందో ఆల్రెడీ కంప్లీట్ అయిపోయింది సార్, నేను 100% పర్ఫెక్ట్గా ఉన్నాను అంటే then మీకు కెమిస్ట్రీలో ఫిజిక్స్లో కూడా ఇంట్రెస్ట్గా ఉంటే మాత్రమే టీజీటీ జనరల్ సైన్స్ ప్రిపేర్ కండి. లేదు నేను జనరల్ సైన్స్లో బయోసైన్స్ 100% ప్రిపేర్ అయ్యాను, పర్ఫెక్ట్గా ఉన్నాను, కెమిస్ట్రీ ఫిజిక్స్ నేను చదవగలుగుతాను, బలవంతంగా చదువుతాను. మీకు అంటే కెమిస్ట్రీ అండ్ ఫిజిక్స్కి మీ యొక్క ఆలోచన విధానం ఎలా ఉంది, నేను ప్రిపేర్ అవుతాను అంటే ప్యాషనేట్గా ప్రిపేర్ కావడం వేరు, జనరల్గా ప్రిపేర్ కావడం వేరు, ఆ ఎగ్జామ్ కోసం మాత్రమే ప్రిపేర్ కావడం వేరు. మీరు ఎలా ఉన్నారు? సో ఇంట్రెస్ట్గా చదివితే పర్వాలేదు. బలవంతంగా కెమిస్ట్రీ కానీ ఫిజిక్స్ కానీ ట్రై చేశారు, బలవంతంగా ప్రిపేర్ కావడానికి ట్రై చేశారనుకోండి, మీకు ఇక్కడ అయిష్టంగా ప్రిపేర్ అవుతున్నారు కాబట్టి ఆల్రెడీ చదివిన బయోసైన్స్ కూడా మీ బ్రెయిన్ నుంచి డిలీట్ అయ్యేందుకు ఛాన్స్ అయితే ఉంది. సో కాబట్టి అల్టిమేట్గా మీ ఫైనల్ రిజల్ట్ ఏముంటుంది, బలవంతంగా ప్రిపేర్ అయితే జనరల్ సైన్స్ టీజీటీ కొట్టలేరు. లేదు బయోసైన్స్ 100% పర్ఫెక్ట్గా ప్రిపేర్ అయ్యాను, జనరల్ సైన్స్ ఇంకా నేను చదువుతాను, బాగా చదువుతాను అనే కాన్ఫిడెన్స్ ఉంటే then you can prepare for general science as well as school assistant bioscience. Right, coming to TGT bioscience and TGT bioscience. TGT bioscience వచ్చేసి almost school assistant bioscience syllabus, TGT bioscience syllabus same ఉంటుందండి, సేమ్ ఉంటుంది. సో మీరు రెండిటికి ప్రిపేర్ కావచ్చు, ఎవరండి? టీజీటీ బయోసైన్స్ వాళ్ళు, అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్ బయోసైన్స్ ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో కంబైన్డ్ ప్రిపరేషన్ ఉండొచ్చు. ఎందుకంటే school assistant bioscience prepare అయ్యారంటే ఆల్మోస్ట్ మీరు టీజీటీ బయోసైన్స్ సిలబస్ కంప్లీట్ చేసినట్టే. సో బైలింగ్వల్లో పేపర్ ఉంటుంది, రెండిట్లో కూడా బైలింగ్వల్లో పేపర్ ఉంటుంది కాబట్టి ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూ కూడా ఇబ్బంది కూడా ఏమీ ఉండదు. సో ఇవి రెండు ప్రిపేర్ అయ్యేటప్పుడు ఫస్ట్ మీరు దీన్ని కన్సిడర్ చేయండి. జోనల్ పోస్టు మా డిస్ట్రిక్ట్ వదిలిపెట్టిపోవడానికి సిద్ధంగా ఉన్నాను అన్న సందర్భంలో ఇవి రెండింటికి ప్రిపేర్ కండి. ఇది వచ్చేసి TGT bioscience school assistant bioscience కాంబినేషన్లో ప్రిపేర్ కావచ్చు. School assistant general science, school assistant sorry TGT general science, అదేవిధంగా school assistant bioscience combination chemistry physics okay నేను చదవగలుగుతాను, ఇంట్రెస్ట్గా చదువుతానంటే ఓకే then రెండు ప్రిపేర్ కావచ్చు. అది కంప్లీట్ అయ్యి ఉండాలి సిలబస్. అండ్ ఇంకొక అంశం వచ్చేసి పీజీటీ ఉందండి. ఇక్కడ పీజీటీ రకరకాలుగా ఉంటుంది. మన సైన్స్కి సంబంధించి అయితే బాటనీ ఉంటుంది, జువాలజీ ఉంటుంది. మరి ఈ బాటనీ జువాలజీ ఏదైతే ఉందో పీజీటీ జువాలజీ, అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్ బయాలజీ ప్రిపేర్ కావచ్చా, స్కూల్ అసిస్టెంట్ బయాలజీ ప్రిపేర్ కావచ్చా అని ఒకసారి పరిశీలిస్తే కంప్లీట్గా ఇక్కడ మనకి పీజీటీ జువాలజీ ఏదైతుందో కంప్లీట్గా జేఎల్ సిలబస్ ఉంటుంది. దీంట్లో జేఎల్ సిలబస్ ఉంటుంది. అంటే మీరు ఇక్కడ జేఎల్కి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో మీరు పీజీటీ జువాలజీకి ప్రిపేర్ కావచ్చు. జనరల్ జేఎల్ ఉంటుందిగా, ఆ జేఎల్ సిలబస్ అదేవిధంగా పీజీటీ జువాలజీ సిలబస్ సేమ్ ఉంటుంది. సో కాబట్టి ఇవి రెండు కాంబినేషన్లో ప్రిపేర్ కావచ్చు. మరి ఇవి రెండు కాంబినేషన్లో ప్రిపేర్ కావచ్చు అంటే ప్రిపేర్ కాలేము, గుర్తుపెట్టుకోండి. School assistant bioscience, PGT zoology prepare కావచ్చు అంటే కష్టమైనటువంటి పని. ఎందుకంటే దీని సిలబస్ వేరుగా ఉంటుంది, దీని సిలబస్ వేరుగా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి డిగ్రీ స్థాయిలో ఉంటుంది, మ్యాక్సిమం డిగ్రీ స్థాయిలో ఉంటుంది, ఇంటర్మీడియట్ స్థాయిలో ఉంటుంది. అదేవిధంగా కొన్ని టాపిక్స్ పీజీ స్థాయి నుండి కూడా ఉన్నాయి. సో కాబట్టి మీరు పీజీటీ జువాలజీ అదేవిధంగా school assistant bioscience at the same time చదవడం అనేది ఇంపాసిబుల్. సో పీజీటీ జువాలజీ అదేవిధంగా జేఎల్ సిలబస్ సేమ్ ఉంటుంది కాబట్టి ఇవి రెండు కాంబినేషన్లో చదవడం అనేది పాసిబుల్ అవుతూ ఉంటుంది, గమనించండి. రైట్, ఇంకొక విషయం గురుకుల జాబ్కి వచ్చి చూసినట్లయితే అది మీ యొక్క ప్రిపరేషన్ స్ట్రాటజీ అండి. మీరు ఏది ప్రిపేర్ గురుకుల ఏది ప్రిపేర్ అవుతారో మీరు ఇంతకుముందు చెప్పినట్టు దాన్ని బట్టి డిసైడ్ కండి. అండ్ ఇక్కడ గురుకులాలో చూసినట్లయితే జాబ్ చార్ట్ అనేది, నన్ను తిట్టుకుంటే తిట్టుకోండి, జాబ్ చార్ట్ అనేది హెక్టిక్గా ఉంటుంది, చాలా హెక్టిక్గా ఉంటుందండి, చాలా బిజీగా ఉంటుంది షెడ్యూల్ అనేది. ఇక్కడ మీకు నైట్ క్లాసెస్ కూడా ఉంటాయి, నైట్ క్లాసెస్ కూడా ఉంటాయి. నైట్ క్లాసెస్ అక్కడే రెసిడెన్స్ కాబట్టి అక్కడే కొన్ని రోజులు కూడా ఉండాల్సి వస్తుంది కూడా అవసరం అనుకుంటే. మీకు జాబ్ చార్ట్ గురించి తెలియాలంటే ఎవరైతే అభ్యర్థులు గురుకులకు ప్రిపేర్ అవుతున్నాను లేదంటే డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నాను అనుకుంటే జాబ్ చార్ట్ గురించి తెలియాలంటే ఆల్రెడీ మీకు నియర్ బై గురుకుల ఉంటే అక్కడికి వెళ్ళేసి అక్కడ ఉన్న వాళ్ళని ఒకసారి డైరెక్ట్గా కలవండి. కలిస్తే మీకు ఆ జాబ్ చార్ట్ ఎలా ఉంది, మీరు దీనికి అడ్జస్ట్ అవుతారా కారా అనేది కూడా క్లియర్ అవుతూ ఉంటుంది. లేదు అమ్మో ఇంత హెక్టిక్గా ఉంది, నేను చాలా బిజీగా ఉన్నది, నేను ప్రిపేర్ కాలేను అని అక్కడే కూడా డిసైడ్ చేసుకోవచ్చు మీరు. లేదు నాకు ఇలా ఉండడమే ఇష్టం, పిల్లలతో గడపడం ఇష్టం, పిల్లలతో ఉండడం ఇష్టం, నైట్ డ్యూటీస్ అయినా నేను చేయగలుగుతాను, ఎంత హెక్టిక్గా ఉన్నా కూడా నేను మేనేజ్ చేసుకోగలుగుతాను అనే ఆలోచన కూడా రావచ్చు మీకు, చెప్పలేము. కాబట్టి ఒకసారి వెళ్ళి చూసినట్లయితే మీకు అర్థమైపోతూ ఉంటుంది. ఓకేనా? ఇది వచ్చేసి మనకి జాబ్ చార్ట్కి సంబంధించి. సో ఇక శాలరీ అంటే అటు ఇటుగా ఉంటుంది, కొంచెం పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు. సో దానికి దీనికి పెద్ద వేరియేషన్ ఉండదు. And coming to DSC. So డిఎస్సికి చూసినట్లయితే ఇంకొకటి ఏంటంటే కాంపిటీషన్ అనుకుంటున్నారండి, కాంపిటీషన్. సో ఇది జోనల్ పోస్టులు కాబట్టి, గురుకుల జోనల్ పోస్టులు కాబట్టి అల్టిమేట్గా కాంపిటేటివ్ రేషియో అంటే కాంపిటీషన్ పడేటువంటి రేషియో చూసినట్లయితే గురుకులకి ఎక్కువగా ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే almost all school assistant biology, TGT bioscience qualification same ఉంటుంది, ఏజ్ రిలాక్సేషన్ సేమ్ ఉంటుంది, అండ్ అదేవిధంగా examination scheme, pattern, syllabus everything కూడా సేమ్ ఉంటుంది. కాబట్టి ఇది జోనల్ పోస్టులు, అవి వచ్చేసి ఏంటి మనకి డిస్ట్రిక్ట్ పోస్టులు. కాబట్టి ఇక్కడ గురుకులాలో కాంపిటీషన్ ఎక్కువగా ఉంటుంది అనేది గమనించండి. కాంపిటీషన్ అనేది ఎక్కువగా ఉంటుంది, కాంపిటీషన్ ఎక్కువగా ఉంటుంది.
మరి డిఎస్సికి సంబంధించిందంటే ఇది డిస్టిక్కి సంబంధించిన పోస్ట్ కాబట్టి డిస్టిక్ లెవెల్లో ఉండేవాళ్ళు మాత్రమే పోటీ పడతారు. కాబట్టి ఈ డిస్టిక్ లెవెల్లో దీంతో కంపేర్ చేసినప్పుడు కాంపిటీషన్ రేషియో తక్కువగా ఉంటుంది. అండ్ మీకు పర్టికులర్గా ఇక్కడ స్కూల్ అసిస్టెంట్ జాబ్ చూసినప్పుడు ఏంటంటే టైమింగ్స్ అనేవి లిమిటెడ్గా ఉంటాయి. టైమింగ్స్ అనేవి చాలా లిమిటెడ్గా ఉంటాయి జాబ్ చార్ట్లో చూసినట్లయితే. ఓకేనా? అండ్ డిఎస్సి ప్రిపరేషన్ అనేది సేమ్ అండి, ఆల్మోస్ట్ దానికి దీనికి సేమ్. ఓకేనా? అండ్ ఇక్కడ వచ్చేసి మీ పోస్టుకు అనేది, మీ పోస్ట్ ఏదైతే ఉందో ఇది కంప్లీట్గా డిస్టిక్కి కన్ఫైన్ అయి ఉంటుంది. మీ పర్టికులర్ మీ యొక్క నేటివ్ డిస్టిక్ ఇది కన్ఫైన్డ్ అయినటువంటి జాబ్. సో డిస్టిక్లో ఎంత దూరమైనా తిరుగుతారు తప్ప డిస్టిక్ దాటి పోవడం కుదరదు. ఇది జోనల్ పోస్ట్ కాదు. సో కాబట్టి ఇక్కడ మీరు డిఎస్సికి ప్రిపేర్ కావాలా, అదేవిధంగా గురుకులకు ప్రిపేర్ కావాలనేటప్పుడు కొన్ని అంశాలను దృష్టిలో ఉంచుకోవాల్సిన అంశాలు ఏంటంటే జోనల్ పోస్ట్ ఒకటి, డిస్టిక్ పోస్ట్ ఇది ఒకటి కాంబినేషన్, సిలబస్ సేమ్ ఉంటుంది. అదేవిధంగా టీజీటీ జనరల్ సైన్స్ అయితే మాత్రం ప్రిపేర్ కెమిస్ట్రీ ఫిజిక్స్ మీద మీకు పట్టు ఉండి తీరాల్సిందే. ఓకేనా? అండ్ అదేవిధంగా ఒకసారి జాబ్ చార్ట్ని కూడా దృష్టిలో పెట్టుకోండి. మీరు డైరెక్ట్గా కలిస్తే మీకు అర్థమైపోతుంటుంది జాబ్ చార్ట్. ఈ అన్ని విషయాల్ని దృష్టిలో పెట్టుకొని మీకు ఏది అనుకూలంగా ఉంటే అది ప్రిపేర్ కండి. ప్రిపరేషన్ మాత్రం రెండూ చేయండి. ఫస్ట్ ప్రయారిటీ మాత్రం స్కూల్ అసిస్టెంట్ బయోసైన్స్ డిఎస్సికి ఇవ్వండి, తరువాత టీజీటీ బయోలాజికల్ సైన్స్కి ఇవ్వండి. లేదు నేను జేఎల్కి ప్రిపేర్ అవుతున్నానంటే పీజీటీ జువాలజీ కానీ పీజీటీ బయాలజికల్ అంటే బాటనీ కానివ్వండి. సో మీ ఎవరైతే జేఎల్ బాటనీ ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళు పీజీటీ బాటనీకి, జేఎల్ జువాలజీ ప్రిపేర్ పీజీటీ వచ్చేసి జువాలజీకి ప్రిపేర్ అవుతే సరిపోతుందండి. ఓకేనా? సో మీరు ఈ విషయాలన్నింటి కూడా కన్సిడర్ చేసుకొని మీరు ఒక మంచి డిసిషన్ తీసుకోండి. సో మొత్తానికైతే ప్రిపరేషన్ సేమ్, రెండు సిలబస్ ఎవ్రీథింగ్ సేమ్ కాబట్టి ప్రిపరేషన్ అయితే రెండింటి కంటిన్యూ చేయండి. బట్ అప్లికేషన్ అప్లై చేసేటప్పుడు మాత్రం ఫస్ట్ ప్రయారిటీ స్కూల్ అసిస్టెంట్ బయోసైన్స్కి పెట్టుకుని తర్వాత గురుకులకు పెట్టుకోండి. ఓకే, ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా లైక్ చేయడానికి అయితే ప్రయత్నించండి. అండ్ మీ ఫ్రెండ్స్ ఎవరైనా షేర్ చేయడానికి అయితే ప్రయత్నించండి. ప్లే స్టోర్లో అదేవిధంగా ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో KK Biology అనేటువంటి యాప్ ఉంటుంది, తప్పకుండా డౌన్లోడ్ చేసుకోండి. అండ్ డిస్క్రిప్షన్లో డెమో వీడియోస్ కూడా ఉన్నాయి చూడండి, డిఎస్సికి సంబంధించిన ఇటు తెలంగాణలో కావచ్చు, తెలంగాణ ఇటు అదేవిధంగా ఏపీ అండి. సో రెండు రాష్ట్రాలు స్కూల్ అసిస్టెంట్ బయోసైన్స్కి చాలా జాబ్లు, చాలా మంది జాబ్ సాధించడం జరిగింది. సో కేవలం మన KK Biology అనేటువంటి యాప్ను డౌన్లోడ్ చేసుకుని దాంట్లో ఉండేటువంటి కోర్సెస్ తీసుకొని జాబ్లు సాధించి right now they are doing job చేస్తున్నారు. మీరు కూడా స్కూల్ అసిస్టెంట్ బయోసైన్స్ కావచ్చు, gurukula TGT, so TGT biological science కావచ్చు, సాధించాలి అని ఉంటే తప్పకుండా KK Biology యాప్ని డౌన్లోడ్ చేసుకోండి, దాంట్లో ఉండే కోర్స్ అనేవి తీసుకోండి. అండ్ వీళ్ళ ఫోటోల ప్లేస్లో మీ ఫొటోస్ ఉంచుకోవడానికి ప్రయత్నించండి. ఓకేనా? I wish you all the best. Meet in the next session. Till next session, have great day.